Asia cup twenty twenty five సీజన్లో భాగంగా ఇండియా పాకిస్తాన్ మధ్య ఆదివారం జరగబోతున్న మ్యాచ్కి బాయ్కాట్ సెగ తగులుతోంది. ఈ మ్యాచ్ను బాయ్కాట్ చేయాలంటూ వేల మంది నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇంకొంతమంది అయితే ఈ మ్యాచ్నే కాదు, కంప్లీట్గా ఈ టోర్నీనే బాయ్కాట్ చేయాలని హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ చేస్తున్నారు. వీళ్ల దెబ్బతో boycott Asia cup, boycott India versus Pakistan hash ట్యాగ్లు ఎక్స్లో ట్రెండింగ్లోకి వచ్చాయి. పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్టులు పెహల్గాంలో సృష్టించిన నరమేధం మేము ఇంకా మర్చిపోలేదు. అలాంటి దుర్మార్గపు దేశంతో cricket ఆడటం మాకు ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే ఈ మ్యాచ్ మేము చూడం. ఈ టోర్నీ మొత్తాన్ని బాయ్కాట్ చేస్తున్నాం. ఈ మ్యాచ్ బీసీసీఐ బ్యాన్ చేయకపోయినా దేశ ప్రజలే బ్యాన్ చేస్తారు, చేయాలి కూడా అంటూ సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే భారీ రేట్ల దెబ్బకి మ్యాచ్ టికెట్లు అమ్ముడుపోని విషయం తెలిసిందే. ఇక ఒకవేళ ఈ బాయ్కాట్ ట్రెండ్ కూడా సక్సెస్ అయితే ఈ మ్యాచ్ ఆన్లైన్ వ్యూవర్షిప్ పై కూడా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంది. మరి మీరు కూడా ఈ బాయ్కాట్ ట్రెండ్ని సమర్థిస్తారా, లేదంటే ఈ మ్యాచ్ చూస్తారా? కామెంట్ చేసి చెప్పండి.